Chandrababu మరోసారి విలన్ అయ్యారు. ప్రభుత్వ స్కూళ్లలో సీబీఎస్ఈ రద్దు చేస్తూ పేదల వ్యతిరేకిగా మారారు. కార్పొరేట్లకు దోచిపెట్టే పనులు మొదలుపెట్టారు. పేద విద్యార్థులకు సీబీఎస్ఈ అందకుండా చేస్తున్నారు. దీనిపై ప్రతిపక్ష నేత జగన్ విమర్శలు గుప్పించారు. గవర్నమెంట్ స్కూళ్లలో సీబీఎస్ఈ రద్దుతో మీరు మరోసారి పేదల వ్యతిరేకి అని నిరూపించుకున్నారని సీఎం చంద్రబాబుపై జగన్ విమర్శలు గుప్పించారు. తద్వారా నాణ్యమైన విద్యకు గండి కొడుతున్నారని విమర్శించారు. తిరోగమన నిర్ణయాలతో ప్రభుత్వ స్కూళ్లను మళ్లీ మొదటికే తీసుకెళ్తున్నారని ఆరోపించారు. వీళ్లలో పిల్లలకు అత్యుత్తమ చదువులు అందించాలనుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ స్కూలు పిల్లల విషయంలో వివక్ష ఎందుకు? వాళ్ళు ఎప్పటికీ కింది స్థాయిలోనే ఉండిపోవాలా? వారి జీవితాలకు మీరు శాపం పెట్టిన మాదిరిగా ఈ నిర్ణయాలు ఏంటి అంటూ ప్రశ్నించారు. దశాబ్దాలుగా ఎవరూ పట్టించుకోకపోవడంతో గవర్నమెంట్ స్కూళ్ల రూపురేఖలు మార్చే కార్యక్రమాలను రద్దు చేయడం ఎంతవరకు సమంజసమని ఎక్స్ వేదికగా ప్రశ్నలు గుప్పించారు. ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్ల కాలంలో చేయలేని పనులన్నీ ఐదేళ్లలో ysrcp ప్రభుత్వం చేసిందన్నారు. నాడు నేడు, ఇంగ్లీష్ మీడియం, సీబీఎస్ఈ, ఐబీ వైపు అడుగులు, టోఫెల్ సబ్జెక్టు టీచర్ల కాన్సెప్ట్, తరగతి గదుల్లో ఆరవ తరగతి నుంచి ఇంటరాక్టివ్ ప్లాట్ ప్యానెల్స్, ఎనిమిదవ తరగతి వచ్చేసరికి ట్యాబ్ల పంపిణీ, విద్యా కానుక, రోజుకో మెనుతో గోరుముద్ద, ఇలా పేద పిల్లల తలరాతలను మార్చే చదువులను అందించడానికి ysrcp ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలను తీసుకువచ్చిందన్నారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా వీటిని రద్దు చేస్తూ వస్తున్నారని అన్నారు. గవర్నమెంట్ స్కూళ్ల పిల్లలను ప్రైవేటు బాట పట్టించడానికి కుట్రను అమలు చేస్తున్నారని వ్యాఖ్యానించారు. తమ పిల్లలకు మంచి చదువులు అందించడం కోసం తల్లిదండ్రులు వారి సొంత జేబు నుంచి ఎందుకు ఖర్చు చేయాలని ప్రశ్నించారు. గవర్నమెంట్ స్కూలు పిల్లలు, అందులో పనిచేస్తున్న ఉపాధ్యాయులు దేంట్లోనూ తక్కువ కాదని ఆయన అన్నారు. వీళ్లంతా తెలివైన వారు అని తెలిపారు. పైగా ప్రభుత్వ టీచర్లు లక్షల మంది పోటీపడే పరీక్షల్లో ఉత్తీర్ణులై చక్కటి శిక్షణ కూడా పొందిన వారున్నారన్నారు. ప్రైవేటు స్కూళ్లలో ఉన్నవారి కంటే గొప్ప చదువులు చదివిన వారు, గొప్పగా చదువులు చెప్పగలిగిన వారు ఉన్నారని వెల్లడించారు. అలాంటి వారిని తక్కువగా చూసే మీ మనస్తత్వాన్ని ముందు మార్చుకోండి అంటూ పేర్కొన్నారు. పిల్లలకు కావాల్సింది వారిలో ఆత్మవిశ్వాసం నింపడం, సరైన శిక్షణ, పటిష్ట బోధన, టీచర్లకు అందించాల్సిన ప్రేరణ, ప్రోత్సాహం, ఓరియంటేషన్ అని జగన్ చెప్పుకొచ్చారు. గడిచిన ఐదేళ్లలో ఈ దిశగా వారు ఎంతో ప్రయాణం చేశారని తెలిపారు. మళ్లీ ఇప్పుడు వారిని నిరుత్సాహపరిచి ఉద్దేశపూర్వకంగా ఎందుకు దెబ్బతీస్తున్నారని ప్రశ్నించారు. గవర్నమెంట్ స్కూళ్ల పిల్లలు ప్రపంచ స్థాయి చదువులను చదువుకునే అవకాశాలను దెబ్బతీయకండి అంటూ సూచించారు. లేదంటే మీరు పేద ప్రజల వ్యతిరేకులుగా, చరిత్రహీనులుగా మిగిలిపోతారని జగన్ ఎక్స్ వేదికగా అన్నారు. సీబీఎస్ఈ రద్దుతో మరోసారి విలన్గా చంద్రబాబు మారారని జగన్ దుమ్మెత్తిపోశారు.